హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక simple and tasty snacks recipe చూపిస్తాను. కప్పు అటుకులు ఉంటే చాలు, ఇంట్లో వాళ్ళకందరికీ సరిపడా స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని జస్ట్ అలా కడిగేసుకొని వాటర్ అన్నీ వంపేసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ వంపేసుకున్నాక ఇవి ఆల్రెడీ తడిచి ఉంటాయి కాబట్టి జస్ట్ కొద్దిగా వాటర్ అలా స్ప్రింకిల్ చేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. అలా వాటర్ చల్లేసుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల అటుకులు బాగా నానిపోతాయి. 10 మినిట్స్ తర్వాత వీటిని చేత్తో బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం లావు అటుకులైనా తీసుకోవచ్చు, లేదంటే పల్చటి అటుకులైనా తీసుకోవచ్చు, ఏవైనా తీసుకోవచ్చు. ఇలా బాగా మ్యాష్ చేసేసుకొని ఇందులోకి పావు కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి తురిమిన క్యారెట్ వేసుకోవాలి. ఒక క్యారెట్ని ఇలా తురిమి వేసుకోవాలి, లేదంటే సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఒక